Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వండి. ఈ పర్సనల్ గ్రూప్లో జాయిన్ అయిన వారికి రెండు వేల ఇరవై ఆరు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్స్ అన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు సంపూర్ణమైన గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ జనరల్ గ్రూప్స్లో మీరు మీ యొక్క వాట్సాప్ నెంబర్ నాకు పంపితే దాని యొక్క గ్రూప్ లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే మనకు already internal sliding web options నిన్న ముగిశాయి. మేబీ షెడ్యూల్ ప్రకారం అయితే మనకు ఎల్లుండి ఈ యొక్క ఇంటర్నల్ స్లైడింగ్ ఫలితాలు రావాలి, కానీ రేపే ఇంటర్నల్ స్లైడింగ్ యొక్క రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మరి ఇంటర్నల్ స్లైడింగ్లో బ్రాంచ్ మారిన వారు తప్పకుండా మీరు మళ్ళీ కాలేజీకి వెళ్ళి ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ముందుగా ఆన్లైన్ రిపోర్ట్ చేసి తర్వాత కాలేజీకి వెళ్ళి అదే కాలేజీలో కాబట్టి వేరే బ్రాంచ్లో మీకు ఏదైతే కొత్త బ్రాంచ్ వచ్చిందో ఆ కొత్త బ్రాంచ్లో మీరు ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మరి ఎలాంటి బ్రాంచ్ చేంజ్ కాని వారు ఏం మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మరి చాలామంది అడగడం జరుగుతుంది, ఈ ఆల్రెడీ సీట్ క్యాన్సిలేషన్ చేసుకున్న వాళ్ళకి అమౌంట్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి. దీనికి సంబంధించి దాదాపు సెప్టెంబర్లో మీ యొక్క అమౌంట్ క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు ఎంసెట్లో రీఫండ్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఇంకా సీశాబ్కి సంబంధించి మనం అప్డేట్ చూసేటైతే సీశాబ్కి సంబంధించి మనకు ఆల్రెడీ ఫైనల్ రౌండ్ కూడా థర్డ్ రౌండ్ అయిపోయింది. మరి ఎవరైతే థర్డ్ రౌండ్లో సీట్ అలాట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రేపటిలోగా మీరు ఫీజు చెల్లించండి. ఆల్రెడీ మనకు ఇంతకుముందే మీకు జోసాలో కానీ సీశాబ్లో కానీ సీట్స్ అలాట్ అయిన వాళ్ళందరూ షెడ్యూల్ ప్రకారం మీ యొక్క కాలేజీ వెబ్సైట్ను కన్సల్ట్ చేసి ఆ యొక్క షెడ్యూల్ ప్రకారం మీ యొక్క ఎన్ఐటి త్రిబుల్ ఐటీలో జాయిన్ అవ్వండి. మరి ఎవరికైతే సీట్ రాలేదు జోసాలో కానీ సీశాబ్లో మీ యొక్క అమౌంట్ ఆటోమేటిక్గా రీఫండ్ అవుతుంది, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మరి ఆల్రెడీ థర్డ్ ఫేజ్లో సీట్ వచ్చి మీరు జాయిన్ కాకపోతే మాత్రం మీకు సీట్ అనేది లభించదు. సీశాబ్లో ఆల్రెడీ సీట్ వచ్చి మీరు జాయిన్ అవ్వకపోతే మీ అమౌంట్ రీఫండ్ అయ్యే అవకాశం అయితే లేదు. ఈ సీశాబ్ అమౌంట్ కూడా మీకు సెప్టెంబర్ ఎండింగ్ కల్లా దాదాపు రీఫండ్ అయ్యే అవకాశం ఉంది. మరి మీకు కాలేజీ వెబ్సైట్ ఎన్ఐటి కానీ త్రిబుల్ IT కానీ మీకు వచ్చిన కాలేజీ వెబ్సైట్ చూసి దాంట్లో వాళ్ళు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. కొన్ని కాలేజీ డైరెక్ట్గా మెయిల్ కూడా చేయడం జరిగింది. కాబట్టి మీకు మీ బ్రాంచ్కి ఉన్న షెడ్యూల్ ప్రకారం మీరు వెళ్ళి వారు ఏవైతే డాక్యుమెంట్స్ తీసుకురమ్మన్నారో డాక్యుమెంట్స్ కానీ ఫీజు కానీ అవన్నీ సిద్ధం చేసుకొని వెళ్ళి మీరు రిపోర్ట్ చేయవలసిందే కోరడం జరుగుతుంది. మరి త్వరలో మీకు ఎంసెట్కి సంబంధించిన వాళ్ళ గురించి స్పాట్ రౌండ్ ఉంటుంది. ఆ స్పాట్ రౌండ్కి సంబంధించిన వివరాలు కూడా మరో వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదములు.